హలో హాయ్ అందరికీ, welcome to Moments and Diaries. ఇవాళ రెసిపీ వచ్చేసి ఆంధ్రా స్టైల్ ప్రాన్స్ పులావ్. ఇది చిట్టి ముత్యాలతో చేశాను. ఏ రైస్తో చేసినా చాలా టేస్ట్ ఉంటుంది, స్పైసీ ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అది కొంచెం వేసుకుని ధనియాలు ఒక టీ స్పూన్, రెండు ఎండుమిర్చి, ఒక టీ స్పూన్ గసగసాలు వేసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రాన్స్ ఉంటాయి కదా, అవి కడిగి శుభ్రంగా ఉడకబెట్టుకోవాలి. వాటర్ పోయేంత వరకు ఉడకబెట్టుకుని నెక్స్ట్ పొయ్యి మీద బిర్యానీ బాండి పెట్టి బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుని బిర్యానీ నేను చూపించిన బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా అందులో వేసి బాగా ఫ్రై చేయాలి. నెక్స్ట్ ఒక టూ ఆనియన్స్ కట్ చేసుకు చేసుకున్న ఆనియన్స్, త్రీ టు ఫోర్ పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు. తర్వాత ఇందాక మనం తీసుకున్న ప్రాన్స్ కూడా వేసుకోవాలి. వేసుకుని పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్ వేసి హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడంత కారం, ఇంకా టేస్ట్కి సరిపడంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, ఒక టీ స్పూన్ ఏమో గరం మసాలా వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేయాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం గంట సేపు నానబెట్టుకోవాలి రైస్. ఏ రైస్ ఏ రైస్ అయినా సరే గంట సేపు నానబెట్టుకోవాలి. పెట్టుకున్న దాని తర్వాత ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. నేను త్రీ గ్లాస్ రైస్ తీసుకున్నాను, సిక్స్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసాను. వేసి బాగా ఉడికించుకోవాలి. ఫస్ట్ అయితే ఒక గంట సేపు నానబెట్టుకోవాలి రైస్. నానబెట్టుకున్న రైస్ కూడా అందులో వేసి ఆ ఆయిల్ పైకి తేలిపోయాక గ్రేవీ ఆ రైస్ నానబెట్టుకున్న రైస్ అందులో వేసి బాగా ఫ్రై చేయాలి. మొత్తం రైస్గా మసాలా పట్టేంత వరకు ఫ్రై చేయాలి. అది ఫ్రై అయిన తర్వాత హాఫ్ కట్ట పుదీనా వేసుకోవాలి, హాఫ్ కట్ట కొత్తిమీర కూడా వేసుకుని అది మొత్తం కలిసేంత వరకు ఫ్రై చేయాలి. మసాలా మొత్తం మన రైస్కి పట్టాలి. కొద్దిగా అది కొంచెం రైస్ ఎలా అంటే వాటర్ లేకుండా అంతలా ఫ్రై అయిపోవాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత నేను చెప్పాను కదా గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలని, అలా వేసేసుకున్న తర్వాత టే సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చూసి, సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసుకుని మూత పెట్టేసుకుని ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి బాగా కలుపుకుంటే మన పులావ్ రెడీ అయిపోద్ది. Okay, thank you, bye. Please subscribe my channel. ఇలాంటి వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay, bye.